ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
నాయకత్వం కేసీఆర్ గారి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కూలగొడతాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మేము అభివృద్ధి చేస్తాం, మేము చాలా బాగా పరిపాలన చేస్తాం అనేది కాదు. వాళ్ళకి కేవలం ఈరోజు ప్రతిపక్ష నాయకులందరినీ కూడా ఏ రకమైన నిందలు మోపి జైళ్ళల్లో పెట్టడం వాళ్ళు ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నారు. మరి ఇది ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత కాదు, అసలు వాళ్ళు అధికారంలోకి వచ్చిన నాటి నుంచే మొదలు పెట్టిండ్రు. కేటీఆర్ మీద ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ కేసు అని అనేక రకాల కేసులను చిత్రీకరించి మరి అప్పటి నుంచేది కేటీఆర్ జైలు పోతారు జైలు పోతారు అనే నినాదం మరి పత్రికలలో ప్రచురిత ప్రచురితమైంది, మనందరికి కూడా తెలుసు. మరి ఈరోజు మరి ఫార్ములా గురించి ఈరోజు మళ్ళీ తిరిగి ఇవన్నిటిని కూడా డూప్ అని తెలిసి అవన్నిటిని కూడా ఏమి చేయలేక సాక్ష్యాధారాలు లేక అవన్నిటిని కూడా కనుమరుగైనాయి అనే ఉద్దేశంతో ఇది మళ్ళీ ఒకటి ముందట పెట్టుకున్నారు. ముందట పెట్టుకొని ఈరోజు దీన్ని మరి ఎఫ్ఐఆర్ చేయడం నిజంగా కూడా చాలా బాధాకరం, దురదృష్టం. ఎందుకంటే మరి వాస్తవంగా అవన్నీ కూడా కేసులు చేసినవి కాకుండా కావలసుకొని చిత్రీకరించి చేసిన కేసులు అనేది ప్రజలు కూడా చాలా వరకు తెలుసుకున్నారు. ఎందుకంటే కవిత గారి కేసుతోటే చాలా వరకు అర్థమైపోయింది. ఎందుకంటే ఆ రోజు కావలసుకొని ఎంపీ ఎన్నికల ముందు అరెస్టు చేసి ఆమెను జైల్లో పెట్టడం, మళ్ళీ ఇప్పుడు కేటీఆర్ గారు మరి కాంగ్రెస్ వారు చేసేటువంటి పనులన్నింటినీ కూడా ఎండగట్టుకుంటూ వాస్తవాలను ప్రజలలోకి తీసుకుపోకుంటూ అవన్నింటిని కూడా ప్రజలకు వివరిస్తున్నారనే ఉద్దేశం, అసెంబ్లీలో కూడా చాలా చక్కగా ధీటుగా వారు చేసే పనులన్నింటినీ కూడా వ్యతిరేకించడం, మాట్లాడడం చేస్తున్నారనే ఉద్దేశంతో ఈరోజు కుట్రపూరితంగా ఇలాంటి కేసులు పెడతా ఉన్నారు. మరి ఏది ఏమైనా కూడా జైళ్ళలో పెట్టినంత మాత్రాన మీరు చేసే ఆగడాలు అవన్నింటిని కూడా ఎవరు కూడా ఊరుకోరు. మరి కేటీఆర్ గారికి జైలు ఏం కొత్త కాదు. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో అనేక మంది ప్రాణత్యాగం కూడా ఇచ్చిండ్రు. ఈ రోజు జైళ్ళలో ఉండడం పెద్ద అది ఒక ఇబ్బందికరమైనటువంటి విషయం ఏం కాదు. ఏదేమున్నా కూడా కాంగ్రెస్ వారు చేసేటువంటి పనులన్నింటినీ కూడా మరి వాళ్ళు ఇష్టానుసారం ఈరోజు లగచర్ల కేసులో కూడా పాపం ఇరికియాలని చాలా ప్రయత్నం చేసిండ్రు. కానీ అప్పుడు కూడా ఏం చేయలేకపోయింది. మరి అదేవిధంగా ఈరోజు ఈ కేసులో కూడా ఏ వన్ ముద్దాయిగా మరి చేస్తున్నారంటే వాస్తవంగా అఫీషియల్స్ ఉంటారు, అందరు ఉంటారు. మరి ఈయననే ఏ వన్ ముద్దాయిగా ముద్దాయి పెట్టడం నిజంగా కూడా అది చాలా అందరు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది కావాలని కుట్రపూరితంగానే పెట్టిండ్రు అనేది అర్థమైపోయింది స్పష్టంగా. మరి ఇప్పటికైనా కూడా మరి ఏదేమున్నా కూడా కాంగ్రెస్ వారు ఇప్పటికీ అలాంటి విషయాలన్నింటినీ కూడా వాళ్ళు పక్కకు పెట్టుకొని వాళ్ళు పరిపాలన మీదనే దృష్టిని సారించాలి. మీరు కేవలం మరి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చకపోవడం, ఆ నెరవేర్చకపోవడాన్ని మరి మన నాయకులందరూ ప్రజలలో తీసుకుపోవడం, మరి ఆ తీసుకుపోతున్నారనే ఉద్దేశంతో వీరినన్నింటినీ కూడా ఎక్కడికక్కడికి మూసి జైళ్ళలో పెడితే సరిపోతుంది అనుకుంటున్నారు. వాళ్ళని జైల్లో పెట్టినంత మాత్రాన టీఆర్ఎస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి కొదవలేదు. మరి అందరు కూడా విజృంభిస్తారు. మరి అందరు కూడా ముందుకొచ్చి మరి మీ చేసే పనులన్నింటినీ కూడా ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ మరి కేటీఆర్ గారిని కేసు పెట్టిండ్రు. ఆ కేసును ఇప్పటికైనా కూడా విచారణ జరిపించి ఆ కేసును లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉంది. ఎందుకంటే మరి అసెంబ్లీలో కనీసం ఆ విషయాన్ని చర్చకు పెడదామంటే కూడా మీరు చర్చకు పెట్టలేదంటేనే అర్థమైపోయింది ప్రజలందరూ కూడా. అది దొంగ దాపరికము, అది అబద్ధాల కేసు, అబద్ధాలు కాబట్టే వీరు చర్చకు వస్తలేడు అనేది స్పష్టంగా అసెంబ్లీ ద్వారా అందరు ప్రజలందరూ కూడా గమనించిండ్రు. మరి ఇప్పటికైనా కూడా వాళ్ళు జ్ఞానోదయం కలిగి మరి ఆ కేసును ఖచ్చితంగా విచారణ జరిపించి అది అబద్ధం కేసు అనేది తెలుసుకొని ఆ కేసును ఇప్పటికైనా కూడా ఉపసంహరించుకోవాల్సిందిగా ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీ వారి వైపున మేమందరం డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం చాలా అల్లకల్లోలమవుతుంది. మరి ఎవరం కూడా సహించం, ఊరుకోము. మరి ఇంతటితోటి ఇది ఈ విషయం ఆగిపోదు. వారు జైల్లో ఉన్నంత మాత్రాన ఈ ఉద్యమాలు ఏవి కూడా ఆగవు. మరి రేపు మీరు చేసే పనులను కూడా ఎండగట్టక తప్పదనేది తెలియజేసుకుంటాం.